రెండిట్లా కూడా ఇవన్నీ కలర్స్ వస్తుంది. ఒక దానికి ఇది ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూ ఇది గద్వాల్ ఫోల్డ్ ఉంటే చూపేందుకు రాదు అండి, నువ్వే గద్వాల్ ఫోల్డ్ చేపిస్తలేం, మామూలు ఫోల్డ్లో ఉన్నది. ఇవి మొత్తం ప్యూర్ డయబుల్ జార్జెట్ ఉన్నది, చాలా లైట్ వెయిట్, చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా ఉన్నది, క్రిస్మస్ పండుగకి న్యూ ఇయర్ పండుగకి వేసుకుంటే సూపర్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవన్నీ పైథానీ బార్డర్స్ అండి, లేకపోతే బార్డర్లెస్ కూడా అనుకోవచ్చు. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ కంచిది ఉంటుంది, కుట్టు కడియాలు చాలా సాఫ్ట్గా ఉంటుంది బాగా. దీంట్లో ఇప్పుడు మీకు ఓన్లీ కడియాలు చూపించిన, కడియాల్లో కూడా బూటా కావాలి అంటే అట్లా కూడా అవైలబుల్ ఉంటుంది అండి. నమస్కారం అండి, మాది వచ్చేసి Radhe Sarees. ఇది Madina సర్కిల్ దగ్గర ఉంటుంది. మాది ఫార్టీ ఇయర్స్ పాత షాప్. Madina సర్కిల్ దగ్గర వచ్చేసి నైంటీ ఫోర్ బస్ స్టాండ్ దగ్గర వచ్చేసి ఎవరికి కూడా అడిగితే ఎవరైనా చెప్పేస్తాడు. లేకపోతే మీరు వస్తున్న నెంబర్స్ పైన కూడా కాల్ చేస్తే మా ఎగ్జిక్యూటివ్ వచ్చేసి మీకు కలెక్ట్ చేసుకుంటాడు. మా దగ్గర మెత్తే చీరలు, పట్టు, ఫ్యాన్సీ, గద్వాల్, కాటన్ అన్నీ దొరుకుతుంది. ఇప్పుడు ఒక్కొక్క రకం చూపిస్తున్నా. ఇన్విటేషన్ పట్టుతోని స్టార్ట్ చేసి మంచి పట్టు వరకు రకాలు చూపిస్తున్నా. వచ్చే క్రిస్మస్కి సూపర్ ధమాకా ఆఫర్ పైన ఇస్తున్నా. రీసెలర్స్ గురించి ముఖ్యంగా ఈ వీడియో ఉన్నది. ఎవరైనా కొత్తగా కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తే వాళ్ళు కూడా శాంపిల్స్ ద్వారా పంప తెప్పించుకోవచ్చు. All over India courier service ఉన్నది, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ఉన్నది. మా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం ఆఖరి వరకు చూడండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నాం. ఇట్లా మెత్త చీరలు కూడా ఉంటుంది అండి మన దగ్గర. కాటన్ చీరలు కావాలంటే కాటన్ చీరలు కూడా ఉంటుంది. మగ ఈ వీడియోలో మీకు పట్టు టైప్ రకాలు, ఫ్యాన్సీ రకాలే చూపిస్తున్నా. వచ్చే క్రిస్మస్ పండుగ గురించి బంపర్ ధమాకా ఆఫర్ ఇస్తున్నా. ఇప్పుడు ఒక్కొక్క రకాలు చూడండి, సూపర్ ఐటమ్ చూపిస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఒకటి చూడండి, ఫుల్ పోచంపల్లి. ఇది మొత్తం ఫుల్ జరీ వర్క్ ఉన్నది. ఇది ప్రింట్ కాదండి, మొత్తం జరీ వర్క్ ఉంటుంది. ఇది మొత్తం ఫుల్ జరీ ఉన్నది. ఇది కొంగు వస్తుంది, కొంగు మ్యాచింగే మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి బార్డర్స్ చిన్న బూటీస్, సెల్ఫ్ బూటీస్ వస్తుంది. కింద మొత్తం ఫ్యాన్సీ పోచంపల్లి బార్డర్, కింద కంచీవరం బార్డర్, పైన మొత్తం పోచంపల్లి డిజైన్స్ వస్తుంది. దీంట్లో రెండు మూడు డిజైన్స్ దొరుకుతాయి మీకు అండి. ప్రతి డిజైన్లో సెవెన్ టు ఎయిట్ కలర్స్ వస్తుంది. కలర్స్ కూడా ఇక్కడ చూపిస్తున్నా. One two three four five six seven eight colours ఉన్నది. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు. మన క్రిస్మస్కి ధమాకా ఆఫర్, న్యూ ఇయర్ క్రిస్మస్ ధమాకా ఆఫర్లో మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఇస్తున్నా. కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. ఇది రీసెల్లర్స్ ప్రైస్ ఉన్నది, సింగిల్ చీర ప్రైస్ లేదు. ఎవరైనా రకం చూడడానికి రెండు మూడు పీసెస్ కూడా తెప్పియాలి అంటే కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు, ఆ సర్వీస్ కూడా ఉంటుంది. ఫ్రెష్ చీరలు ఉంటుంది, ఆరు పావు మీటర్ చీర ఉంటుంది, చీర లెంత్ పెద్దగా ఉంటుంది. ఇవి డిఫెక్టివ్, డ్యామేజ్, సెకండ్స్ చీరలు ఏమి ఉండదు, మొత్తం ఫ్రెష్ స్టాకే ఉంటుంది అండి. ఇది ఒకటి చూడండి, బ్రోకెట్ పట్టు, సూపర్ ఐటమ్ ఉంటుంది. మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది ఇట్లా. ఇది చూడండి, పెద్ద బార్డర్ వస్తుంది కింద సైడ్, పైన చిన్న బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది కొంగు. ఇగోండి, this is పళ్ళు, బ్లౌజ్. మొత్తం ఫుల్ చీర వస్తుంది. వర్క్ ఆరు పావు మీటర్ చీర ఉంటుంది. మన గద్వాల్ ఫోల్డింగ్ వస్తుంది చీర కూడా. కలర్స్ కూడా ఉంటుంది, డిజైన్స్ కూడా ఉంటుంది. ఎక్సలెంట్ ఐటమ్ ఉన్నది. యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. మగ మన దాంట్లో ఇది ఆఫర్ కిందనే ఇస్తున్నా. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాయి. ఇప్పుడు కలర్స్ కూడా చూడండి. One two three four five six seven eight colours ఉన్నది. ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా ఇక్కడనే డిస్ప్లే చేస్తున్నా. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. ప్రతి డిజైన్లో సెవెన్ టు ఎయిట్ కలర్స్ దొరుకుతుంది. యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందలు. మగ మన వీడియో ఆఫర్లో ఇది ఎనిమిది వందలు మాత్రమే ఇస్తున్నా. Only eight hundred rupees. ఇది న్యూ ఇయర్ క్రిస్మస్ ఆఫర్ ఉన్నది. అమ్మని వాళ్ళ గురించి సూపర్ ఆఫర్, ఎక్సలెంట్ ఆఫర్ ఉన్నది. ఫ్రెష్ చీరలు ఉన్నది. తొందరగా వీడియో కాల్ చేసి కూడా తీసుకోవచ్చు, షాప్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. మీరు Madina circle ninety four bus stand దగ్గర వస్తే మా ఎగ్జిక్యూటివ్ వచ్చి మీకు ఈ షాప్కి కూడా పికప్ చేసుకుంటాడు. ఇంకా వేరే రకాలు చూపిస్తా చూడండి. ఇది ఒకటి చూడండి. ఇది శాండల్ సిల్క్ లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు లాగా ఉంటుంది. పట్టు కాదండి, శాండల్ సిల్క్ ఉప్పాడ పట్టు లాగా లైట్ వెయిట్ ఉంటుంది. జస్ట్ బట్ట ఎట్లా ఉంటుంది చెప్పనీకి చెప్తున్నా. ఇది ఇది చూడండి, రిచ్గా కొంగు వస్తుంది. ఇది మొత్తం ప్రింట్ కాదండి, మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. ఇక్కడ ఉల్టా చేసి కూడా చూపిస్తున్నా. కొంగుకి జాలర్ వస్తుంది. మళ్ళీ దీనికి బ్లౌజ్ కూడా చూడండి, బార్డర్ వచ్చేసి బూటీస్ వస్తుంది. చాలా క్లాస్ ఐటమ్ ఉన్నది, బాగా రెస్పాన్స్ ఉన్నది. దీంట్లో మీకు ఎయిట్ టు టెన్ కలర్స్ వస్తుంది ప్రతి డిజైన్లో. మళ్ళీ డిజైన్స్ కూడా వేరే వేరే వస్తుంది. ఇది ఒక డిజైన్, ఇది రెండో డిజైన్, మూడో డిజైన్, ఇట్లా రకరకాలుగా వస్తుంది. ఇది ప్యూర్ శాండల్ సిల్క్ అండి, బనారస్ ఐటమ్ ఉంటుంది. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీది. మగ మన వీడియోకి ఆఫర్ కింద ఇది ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే ఇస్తున్నా. ఐటమ్ మిస్ చేయకుండా ఫటాఫట్గా పైన ఇచ్చిన నెంబర్స్ పైన కాల్ చేసి షాప్కి విజిట్ చేయండి. లేకపోతే వీడియో కాల్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. శాంపిల్స్ కూడా అవైలబుల్ ఉన్నది. కొరియర్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. సిఓడి ఉండదు అండి. జీపే, ఫోన్పే ద్వారా పైసలు పంపిస్తే సారీస్ కూడా పంపించేస్తాం. లేకపోతే వీడియో కాల్ పైన కూడా సెలెక్షన్ అయిపోతుంది. ఇక్కడ రెండు మూడు డిజైన్ శాంపిల్స్ చూపించినా ఇంకా వేరే రకాలు చూపిస్తా చూడండి. ఇది ఒకటి చూడండి. This is kolam పట్టు, different item, light weight, smooth, soft ఉంటుంది బట్ట. సాఫ్ట్ సిల్క్ కాదండి, ఇది కోలం పట్టు, చాలా సాఫ్ట్గా ఉంటుంది చీర. ఇది చూడండి, మొత్తం చీర ఫుల్ వర్క్ వస్తుంది. ఇది ఇట్లా రిచ్గా కొంగు వస్తుంది. కొంగుకి మళ్ళీ మనకి పెటిల్స్ వస్తుంది, జాలర్ వస్తుంది.
ఇట్లా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి మళ్ళీ బార్డర్ కూడా ఉంటుంది అండి, లోపల బార్డర్ ఉన్నది. ఇది మొత్తం చీర ఉన్నది. టూ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి దీంట్లో, చిన్న పెద్ద బార్డర్స్ కూడా వస్తుంది. గొల్లల కొంగుకి కూడా పనికి వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది మొత్తం ఫుల్ జరీ ఉన్నది అండి, ప్రింట్ కాదు, మొత్తం ఫుల్ జరీ, సాఫ్ట్ జరీ ఉంటుంది. ఇది ఇది కుచ్చుకోపోవాల్సింది ఉండదు. దీంట్లో కూడా మీకు మోడల్స్, కలర్స్, డిజైన్స్ చాలా ఉంటుంది. కొన్ని కలర్స్ ఇక్కడ కూడా డిస్ప్లే చేస్తున్నా, మీరు వీడియో స్కిప్ చేయకుండా యథార్థంగా చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కలర్స్ ఇక్కడ చూపించిన, ఇంకా వన్ టూ కలర్స్ కూడా ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇట్లా వేరే వేరే డిజైన్స్ కూడా వస్తుంది. మీరు షాప్కి వచ్చి కూడా డిజైన్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది రేట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ, మగర్ మన దగ్గర ఆఫర్ కింద ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఇస్తున్నా. ఇది purely new year Christmas offer ఉన్నది, ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. మన ఛానల్ పేరు చెప్తే వాళ్ళ గురించి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా పైన ఇచ్చిన నెంబర్స్ పైన కాల్ చేసి షాప్కి కూడా వాకింగ్ చేసుకోవచ్చు అండి. ఇది ఒకటి చూడండి, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నది. ఇది ప్యూర్ జార్జెట్ అండి, డయబుల్ ఐటమ్. విస్కోస్ కొంగు వస్తుంది, విస్కోస్ గోళీ బూటీస్ వస్తుంది. దీంట్లో రెండు రకాలు ఉన్నది, రెండు రకాలు కూడా ఒకటేసారి చూపించేస్తున్నా. రెండు రకాలు రెండు రేట్ ఐటమ్స్ ఉన్నాయి. దీనికి దానికి తేడా కూడా సైమల్టేనియస్లీ చెప్పేస్తా. దీంట్లో రెండిట్లో కూడా ఇవన్నీ కలర్స్ వస్తుంది. ఒక దానికి ఇది ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎంత క్లాస్గా బ్లౌజ్ ఉన్నది, ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి బట్ట ఇది వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా ఎయిట్ ఫిఫ్టీ ఉన్నది. మరి మనం ఆఫర్ కింద ఇది ఓన్లీ ఆరు వందల యాభై ఆరు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నాం. యాభై కూడా వద్దు, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్. మన ఛానల్ పేరు చెప్తే వాళ్ళ గురించి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీసే. ఇంకా ఒక రకం దీంట్లో వచ్చేసి ఇది ఉన్నది. ఇవన్నీ మంగళసూత్ర డిజైన్, మొత్తం ఫ్యాన్సీ బార్డర్స్తోనే వస్తుంది. దీనికి సింపుల్ ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. సూపర్ ఆఫర్ ఇస్తున్నా. ఎయిట్ ఫిఫ్టీ చీర సిక్స్ హండ్రెడ్, సెవెన్ ఫిఫ్టీ చీర ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. అన్నిట్లో ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తాయి, దండిగా డిజైన్స్ వస్తాయి. ఇక్కడ కూడా డిజైన్స్ చూపించిన చూడండి. దీంట్లో ఇది చెక్స్ పైన బూటా ఒక డిజైన్ ఉన్నది, ఇది మంగళసూత్ర డిజైన్ ఉన్నది, ఇది ఉప్పాడ డిజైన్స్ ఉన్నాయి. దండిగా డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్లో మీకు six to eight colours any time available ఉంటుంది. ఇవి మొత్తం ప్యూర్ డయబుల్ జార్జెట్ ఉన్నది, చాలా లైట్ వెయిట్, చాలా బాగా ఉంటుంది. పైన ఇచ్చిన నెంబర్స్ పైన మీరు వీడియో కాల్ చేసి కూడా దీంట్లో డిజైన్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఇంకా వేరే రకాలు చూపిస్తా, కంటిన్యూ చేయండి. ఇది ఒకటి చూడండి. ఇప్పుడు మీకు క్రేప్లా రెండు రకాలు చూపించిన. క్రేప్లా ఇది ఒక heavy item with cutlace, stone work cutlace item ఉన్నది. ఇది చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది.
ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం జరీ వీవింగ్ ఐటమ్ ఉన్నది, ప్రింట్ ఏం కాదండి. చీర మొత్తం ఇట్లా ఫుల్ వర్క్ వస్తుంది, కట్ వర్క్ లేస్ వస్తుంది. దానిపైన మళ్ళీ మనకి స్టోన్ కట్ వర్క్ది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం బూటీస్ వస్తుంది. హ్యాండ్స్కి మొత్తం ఇట్లా హెవీ వర్క్ వస్తుంది చూడండి. ఇదిగోండి ఇట్లా హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుంది. రెండు హ్యాండ్స్ వస్తాయి చీరకి, మళ్ళీ బూటీస్ వస్తుంది. సూపర్ ఎక్సలెంట్ ఐటమ్ ఉన్నది, ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉన్నది. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి పదహారు వందల రూపాయలది ఉన్నది. మగ మన వీడియోలో ఆఫర్ కింద ఇది ఇంత ఎక్సలెంట్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా, అన్బిలీవబుల్ ప్రైస్ అండి. Only triple nine, nine ninety nine, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలే. ఇవి అన్ని ఫ్రెష్ క్వాలిటీలు ఉంటుంది. దీంట్లో సెకండ్ క్వాలిటీలు కూడా వస్తుంది. దాంతో మనకి ఏం కంపారిజన్ లేదు. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, one two three pastel colours, one two three light colours, six colours total matching వస్తుంది. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఐటమ్ ఉంటుంది. ఐదున్నర మీటర్ చీర, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా ఉన్నది, క్రిస్మస్ పండుగకి, న్యూ ఇయర్ పండుగకి వేసుకుంటే సూపర్ బ్రహ్మాండంగా ఉంటుంది. పైన ఇచ్చిన నంబర్స్ పైన కాల్ చేసి దీనిలో సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. సిక్స్ కలర్స్ సెట్ ఉంటుంది. ఇది సెట్ కావాలి సెట్ తీసుకోండి, విడిగా కావాలి విడిగా కూడా తెప్పించి శాంపుల్ ట్రై చేసుకోవచ్చు. ఇది అన్ని రీసెలర్స్ గురించి ప్రైస్ ఇస్తున్నా. పైన ఇచ్చిన నెంబర్స్ పైన వెంటనే కాల్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా. ఇంకా నెక్స్ట్ రకాలు చూడండి. ఇది ఒకటి చూడండి, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్, కుట్టు కడియాల్ చీర చూడండి. ఫస్ట్ ఇట్లా కొంగు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇది మొత్తం చీర ఉంటుంది. కుట్టు కడియాల్ కంచీవరం ఐటమ్, లైట్ వెయిట్ పట్టు పైన ఉంటుంది. ఇది ఉప్పాడ కాదండి, కంచిలా లైట్ వెయిట్ ఐటమ్. చిన్న బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది, మీడియం బార్డర్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తుంది. ఇది చూడండి, రెండు మూడు చీరలు ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నా, వీడియో చాలా లెంతీగా చేయకుండా. ఇక్కడ కలర్ మ్యాచింగ్ కూడా మీకు చూపిస్తున్నా. ఈ ఐటమ్ చూసినావుగా, ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి three thousand two thousand five hundred అట్లా ఉంటుంది. బట్ నేను నా వీడియోలో ఇది ఆఫర్ కింద మీరు అన్బిలీవబుల్ ప్రైస్ ఇస్తున్నా అండి. రీసేలర్స్ గురించి ఇది ప్రైస్ ఉన్నది, అన్బిలీవబుల్ ప్రైస్. ఇంకా క్రిస్మస్ పండుగకి కూడా మా సిస్టర్స్ గురించి సూపర్ ఎక్సలెంట్ ఆఫర్ ఇస్తున్నా. ఇక్కడ కొన్ని కలర్స్ చూపించిన, ఇవే కాకుండా దీంట్లో నా దగ్గర దండిగా కలర్స్ ఉంటుంది. Any time hundred saris available ఉంటుంది. ఎప్పుడైనా మీరు వా షాప్కి కూడా వాకింగ్ చేసి చూసుకోవచ్చు, లేకపోతే వీడియో కాల్ పైన కూడా చూసుకోవచ్చు. ఇది ఎక్సలెంట్ ఆఫర్లో ఇస్తున్నా, ఓన్లీ పదహారు వందల యాభై రూపాయలు మాత్రమే, వన్ సిక్స్ ఫైవ్ జీరో. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే వాళ్ళ గురించి only one six five zero, పదహారు వందల యాభై, సిక్స్టీన్ ఫిఫ్టీ, సోలా సో పచాస్, ఎక్సలెంట్ ఆఫర్ ప్రైస్ అండి. ఇది ఒకటి చూడండి, బ్రోకెట్ పట్టు, తానా పట్టు, రకరకాల పేరు ఉన్నది. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇట్లా కొంగు వస్తుంది, అట్లా చీర, కాంట్రాస్ట్ బార్డర్.
కొంగు మ్యాచింగే మనకి బ్లౌజ్, బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్ ఉంటుంది, సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటుంది చీర. రెండు నాలుగు కలర్స్ ఇక్కడ శాంపిల్స్కి చూపిస్తున్నా, దండిగా కలర్స్ ఉంటుంది అండి. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలది. మగ ఈరోజు ఆఫర్ కింద ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కిందనే అనుకోండి, జస్ట్ పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఇస్తున్నా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ డిజైన్స్ వస్తుంది. ఇంకా దీంట్లో దీంతో భారీ రకాలు కూడా చూపిస్తున్నా. ఇవి అన్నీ ధర్మవరం ఐటమ్ అండి. ఇది ఏమైనా ఇన్విటేషన్ కాదు, ఇన్విటేషన్ ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చూపించిన, ఇప్పుడు అన్ని ప్యూర్ ఐటమ్స్ చూపిస్తున్నా, ధర్మవరం ఐటమ్. ఇలా ఇంకా రకాలు చూడడానికి చూపిస్తున్నా. ఒకటి చూడండి, ఇది బార్డర్ లెస్, పైథానీ బార్డర్స్, రకరకాల పేరు ఉన్నాయి దీనికి. ఏమైనా పేరుతో పిలవాల్సింది మీ ఇష్టం ఉన్నది. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, రిచ్గా పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ వస్తుంది. కొంగు మ్యాచింగే మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ పైన బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఈ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి వస్తుంది. బ్లౌజ్ పైన మీరు కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ అవి కూడా చేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలది ఉన్నది. ఇది ఆరు వేల ఐదు వందలు రీటైల్ ప్రైస్ నేను చెప్తున్నది. హోల్సేల్లో వచ్చేసి ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఉన్నది. మన మన కస్టమర్స్కి ఇది ఎక్సలెంట్ ఆఫర్ కింద, క్రిస్మస్ ఆఫర్ కింద నైన్టీన్ నైంటీ నైన్కే ఇస్తున్నా అండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇక్కడ ఒక నాలుగు ఐదు డిజైన్స్ డిస్ప్లే చేసిన ఇవన్నీ పైథానీ బార్డర్స్ అండి, లేకపోతే బార్డర్లెస్ కూడా అనుకోవచ్చు. చీర కూడా చూడండి, మొత్తం లైట్ వెయిట్ ఉంటుంది, సూపర్ లైట్ వెయిట్ చీరలు. అసలు చీరల బరువు అండి ఏముండదు. ఏ ఏజ్ వాళ్ళు కూడా కట్టుకుంటే చీర వెయిట్లెస్. ఇది ఒకటి చూడండి, దీని కింద మీకు కడియాల చీరలు చూపించిన, ఇది కుట్టు కడియాలండి. ఇట్లా కొంగు వస్తుంది, ఇట్లా బ్లౌజ్ వస్తుంది, ఇది చీర వస్తుంది. కడియాలకి కుట్టు కడియాలకి చాలా తేడా ఉంటుంది అండి. ఇది కడియాల్, ఇది కుట్టు కడియాల్, కన్ఫ్యూజ్ కాకండి. ఇది ఆఫర్లో మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ చెప్పిన, ఇది ఆఫర్ వచ్చేసి మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి four thousand five hundred wholesale price. మరి మన దగ్గర ఆఫర్ కింద ఇది రెండు వేలు మాత్రమే ఇస్తున్నా, two thousand only, nineteen ninety nine. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ కంచిది ఉంటుంది, కుట్టు కడియాలు చాలా సాఫ్ట్గా ఉంటుంది, బాగా ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నది. దీంట్లో ఒక ఎయిట్ టు టెన్ కలర్స్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నా. Forty to fifty colours designs available ఉంటుంది. ఇదిగోండి, one two three four five six eight colours ఇక్కడ చూపిస్తున్నా. సూపర్ ఐటమ్ ఉన్నది. ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చీర, మగర్ మన క్రిస్మస్ న్యూ ఇయర్ ఆఫర్ కింద జస్ట్ టూ థౌజండ్ మాత్రమే ఇస్తున్నా. ఇంకా వీడియో చాలా లెంత్ పెద్దగా చేయకుండా షార్ట్లో ఇంకా కొన్ని రకాల మన దగ్గర ఏమి అవైలబుల్ ఉంటుంది అవి కూడా చూపించేస్తున్నా. ఇది చూడండి, కుట్టు కడియాల బూటా. ఇదిగోండి, ఇది కొంగు, ఇది బ్లౌజ్, ఇది మొత్తం చీర. ఇది విత్ బూటా ఉంటుంది, ఇది జస్ట్ సెల్ఫ్ ఉంటుంది. ఇది టూ థౌజండ్ మాత్రమే వస్తుంది. ఇది రెండు వేల ఐదు వందలు మాత్రమే వస్తుంది. కుట్టు కడియాలు ఇది. దీంట్లో ఇప్పుడు మీకు ఓన్లీ కడియాలు చూపించిన, కడియాల్లో కూడా బూటా కావాలి అంటే అట్లా కూడా అవైలబుల్ ఉంటుంది అండి. ఇది కడియాల్లో బూటా, ఇది కుట్టు కడియాల్లో బూటా. దీంట్లో కూడా దండిగా రకాలు ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. జస్ట్ ఒక పీస్ శాంపుల్కి చూపిస్తున్నా, వీడియో లేని చాలా పెద్దగా చేయకుండా మీరు చూడండి. ఇంకా వీడియో కాల్ చేసి ఐటమ్స్ మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు, సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇట్లా సమ్మి గద్వాల్ కూడా అవైలబుల్ ఉంటుంది అండి. సమ్మి గద్వాల్ చీరలు కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా ఎక్సలెంట్గా ఆఫర్ కింద ఇస్తున్నా. ఒక చీర మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా సమ్మి గద్వాల్. ఇది గద్వాల్ ఫోల్డ్ ఉంటే చూపేందుకు రాదు అండి, నువ్వే గద్వాల్ ఫోల్డ్ చేపిస్తలేం, మామూలు ఫోల్డ్లో ఉన్నది. ఇది కొంగు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి యాక్చువల్గా ప్రైస్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది. మగ మన ఛానల్ వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి ఆఫర్ కింద పద్దెనిమిది వందలు మాత్రమే ఇస్తున్నా. వన్ ఎయిట్ డబల్ జీరో, పద్దెనిమిది వందలు. ఇంకా వీడియోకి ఇక్కడనే స్టాప్ చేస్తున్నా. ఇంకా ఇట్లా పట్టు, సన్న చీరలు, మెత్త చీరలు, కాటన్ అన్ని రకాలు దొరికిపోతుంది. కాటన్ కూడా అవైలబుల్ ఉంటుంది. పెద్దవాళ్ళ కాటన్, గద్వాల కాటన్ అన్నీ అవైలబుల్ ఉంటుంది. మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా వరకు షాపింగ్ అయిపోతుంది. ఎవరైనా కొత్తగా షాప్ పెడితే అంటే వాళ్ళ గురించి కూడా చాలా ఎక్సలెంట్గా ఆఫర్ ఉన్నది. వాళ్ళు ఫోన్ చేసి ఆఫర్స్ గురించి డిస్కస్ చేసుకోవచ్చు. అన్ని ఆఫర్స్ దీంట్లో పెట్టలేను. పైన ఇచ్చిన నెంబర్స్ పైన మీరు కాల్ చేసి ఇంకా ఆఫర్స్ గురించి కూడా కనుక్కోవచ్చు. నమస్కారం అండి. Happy new year, happy Christmas.